కవ్వించకే ఓ ప్రేమ పార్ట్ 26 రచన మీనా కుమారి గారు. అనురాగ్ స్వరాగ్కి ఫోన్ చేశాడు. ఇక్కడ పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి తమ్ముడు. అక్కపై అఘాయిత్యం జరిగినట్లు తెలుస్తోంది. కానీ మనం ఆ విషయంలో ఒక నిర్ణయం తీసుకుందాము అనుకునేలోపు ఇంకొక సమస్య వచ్చి పడింది. అందుకే ఆ ఇంద్రనీల్ గాడిని ప్రస్తుతానికి వదిలిపెడుతున్నాను. ఆ సమస్య కూడా ఇంద్రనీల్ వల్లే వచ్చింది అని అర్థమవుతుంది అంటున్న అనురాగ్ మాటలకు నాకు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారన్నయ్య జగపతి. మరి ఇప్పుడు ఎలా అని ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. అదే అర్థం కావడం లేదు. ఇప్పుడు బాబుని అక్కడి నుండి విడదీస్తే అక్క ప్రాణాలతో కేవలం అక్కపై జరిగిన అఘాయిత్యాన్ని కూడా బిడ్డ కోసమే తట్టుకుంది అని అనుకుంటున్నాను. నేను మొదట ప్రేమతో దెబ్బతీసే తర్వాత మోసం చేయాలని చూసి తప్పించుకున్న అక్క జీవితాన్ని ఈ విధంగా చేసిన ఇంద్రనీల్ని వదలబుద్ధి కావడం లేదు అంటూ ఆవేశంగా చెప్పాడు అనురాగ్. కరెక్టే, కానీ ఇది సమయం కాదు. ఒకసారి నేను చెప్పేది వినండి అన్నయ్య. అక్కని బాబుని తీసుకొని మీరు ఇండియా వచ్చేసేయండి అంటూ మిమ్మల్ని కలిసిన మహర్షి గారికి ఒక విషయం చెప్పండి, ఇండియాలో కలుద్దామని చెప్పండి అంటూ చెప్పాల్సిన విషయాలన్నీ కూడా చెప్పాడు స్వరాగ్. ఓకే అలాగే చేస్తాను అంటున్నా అనురాగ్ మాటలకు అవునన్నయ్య, ఆపదలో తెలివిగా తప్పించుకోవాలి. ఆపదని సృష్టించిన వాడిని ఆపదలో ఎలా పడేయాలో తర్వాత దాన్ని యుద్ధమన్నాడు చూద్దామన్నాడు స్వరబ్ కోపంగా. సరే తమ్ముడు మళ్ళీ ఫోన్ చేస్తున్నారు మహర్షి గారు అంటూ ఫోన్ పెట్టేశాడు. ఆయన రాక సార్ మీరు పలానా చోట కలవండి అంటూ చాలా మర్యాదగా చెప్పాడు అనురాగ్. అనురాగ్ జగపతి ఒక చోట కలుసుకున్నారు. అక్కడ మనం ఎలా మాట్లాడాలి ఏమిటి అని ముందే నిర్ణయించుకున్నారు. కారు దిగి వస్తున్న మహర్షి వైపు చూశారు అనురాగ్ జగపతి. చాలా మంచి వ్యక్తిలా కనిపిస్తున్నారు. తన బిడ్డను చేరుకోవాలి అన్న ఆతృత, ఆందోళన, ఆనందం అన్ని విషయాలు కూడా అతను ఆ నడిచే విధానంలో అతని ముఖంలో గమనించాడు అనురాగ్. ఎవరికైనా ఇన్నాళ్లకు తను బిడ్డను కలవడం అంటే ఎంత ఉద్వేగంగా ఉంటుంది. నిజంగా లేని బిడ్డ ఉన్నాడు అని తెలిస్తే ఆవేదన అలాగే ఉంటుంది. అందుకు తగ్గట్టుగానే మనం మాట్లాడాలి అనురాగ్ అని చెప్పాడు జగపతి. మీరు మహర్షి అంటూ ఎదురు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి అనురాగ్ దగ్గరకు తీసుకొచ్చాడు జగపతి. మీరు అంటూ ఒకరి సంగతులు ఒకరు చెప్పుకున్నారు. ఆ తర్వాత తను వచ్చిన విషయాలు చెప్పాడు మహర్షి. పెళ్లి జరిగిన 7 ఏళ్లకు నా భార్యకు కాన్పు రావడం జరిగింది. ఆ కాన్పులో మా బిడ్డ చనిపోయాడనుకున్నాము. బాబు బ్రతికే ఉన్నాడని ఎంతో ప్రేమతో కీర్తన గారి దగ్గర పెరుగుతున్నారని ఇంద్రనీల్ చెప్పాడు. పెళ్ళై 15 ఏళ్ళైనా బిడ్డలు లేక అన్నీ ఉన్నా కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నాము అని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు మహర్షి. అందుకు సాక్ష్యం మీ దగ్గరేమైనా ఉందా అని అంటున్న అనురాగ్ మాటలకు ఏ హాస్పిటల్లో నా భార్య ప్రసవించిందో, ఎక్కడ ఎప్పుడు జరిగిందో డేట్స్తో సహా అక్కడ రికార్డ్ అన్నీ కూడా ఇంద్రనీల్ పంపించడం జరిగింది అంటూ ఫోన్లో అన్నీ చూపించాడు మహర్షి. ఓకే అంటూ ఇంకా ఏమైనా ఉన్నాయా అన్నాడు అనురాగ్. ఈ రికార్డు వినండి అంటూ ఇంద్రనీల్ మహర్షితో మాట్లాడిన మాటలు అన్నీ కూడా వినిపించాడు. వేరే ఫోన్లో మహర్షి మహర్షి గారు తెలివైన వారు, పైగా ఉద్యోగస్తులు, అన్నీ తెలిసిన మంచివారు. ఆయన మాటల్లో అన్నీ తెలుస్తుంది. బిడ్డను తను అక్కను చేర్చుకోవాలని ఇవన్నీ కూడా రికార్డు చేసుకుని భద్రంగా తీసుకొచ్చారు. తండ్రికి బిడ్డపై ఎంత మమకారం ఉంటుందో, ఆ బిడ్డను తను ఇంటికి తీసుకెళ్లాలన్న ఆతృత అన్నీ కూడా మహర్షిలో గమనించి అనురాగ్ బాధపడ్డాడు. మహర్షి గారు, మీరు ఆందోళన చెందాల్సింది నిజమే అయ్యుండవచ్చు, బిడ్డ మీ బిడ్డ అయ్యుండవచ్చు, కానీ ప్రస్తుతం కొన్ని సమస్యలున్నాయన్నాడు అనురాగ్. సమస్యలా అంటూ అలాగే చూశాడు మహర్షి. అవును, ప్రస్తుతం మేము ఇండియా వెళ్తున్నాం. మా అక్క పరిస్థితి బాగోలేదు. ఇప్పుడు అక్క పరిస్థితి తెలిసి ఆమె ఎంతో ప్రేమగా పెంచుకున్న బిడ్డను ఈ సమయంలో దూరం చేయడం అనేది మంచిది కాదు. బిడ్డ విషయంలో జాగ్రత్తగా ఉండడమే కదా మీరు కోరుకునేది. నిజంగా మీ బిడ్డే అయితే మీ బిడ్డను తప్పకుండా మీ దగ్గరికి చేర్చడానికి నేనే స్వయంగా నిర్ణయం తీసుకుంటాను. మేము ఎవరో మీకు తెలుసు కదా అని అనురాగ్ అంటుంటే, అన్నీ తెలుసు, మీరు ఎంతటి వారో, మీ కుటుంబం ఎంతటి గొప్పదో కూడా తెలుసుకున్నాము, అందులో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు మహర్షి. అనుకోకుండా కొన్ని విషయాల వల్ల ఒక యాక్సిడెంట్ జరిగినట్లుగా అయ్యింది. నిజం చెప్పాలంటే మా అక్క కూడా డిప్రెషన్ మూడ్లో ఉన్నారు. ఇటువంటి సమయంలో అక్కను జాగ్రత్తగా చూసుకోవడం మా బాధ్యత. మీకు తప్పకుండా మీ బిడ్డ మేము కూడా తెలుసుకున్నాక అది నిజమే అని తెలిసిన తర్వాత అక్క ఆరోగ్యం కుదుట పడిన తర్వాత బిడ్డను మీకు అప్పచెబుతాం అని చెప్పాడు అనురాగ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి. అన్నీ విన్న మహర్షి బాధగా చూశాడు. పెళ్ళి కూడా లేకుండా, మరో ప్రపంచం అనేది తెలియకుండా బిడ్డ మీదే తన పంచ ప్రాణాలు పెట్టుకుంది మా అక్క. అనుకోకుండా ఈ ఇంద్రనీల్ వల్ల ఆమె జీవితంలో ఇబ్బంది వచ్చింది. మీ దగ్గర దాపరికం ఎందుకు? అక్కను ప్రేమించినట్లు ఇంద్రనీల్ నటించాడు. అలాగే ఎంతోమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్న అతన్ని గమనించి తనకు తానే దూరమైంది. కొన్ని సంవత్సరాల కిందట అది జరిగింది. ఇప్పుడు మళ్ళీ అక్క ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనుకున్నారు. తనను ఇష్టపడిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. అది కూడా మా ప్రబోలం వల్లనే. ఇంతలోనే ఆ విషయం తెలిసిన ఇంద్రనీల్ అక్కకు పెళ్లి జరగకూడదని ఏవేవో నిందలు సృష్టించాడు. ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఆ బిడ్డ మీ బిడ్డ అని మీకు తెలియజేయడానికి కారణం అభం శుభం తెలియని ఒక ఆడదాని మనసు ఎలా బాధ పెట్టాలో అని ఇలా చేశాడు అన్న విషయాలు చెప్పాడు అనురాగ్. ఆమె జీవితంపై ఏదో మచ్చపడిందన్నట్లు కాకుండా ఇబ్బంది పెట్టాడు అన్న విషయాలు బయట పెట్టాడు. బాధ్యతగా తమ్ముడిలా ప్రవర్తించిన అనురాగ్, అవునా, మనుషుల మాటలు వింటూ మనకు మంచి చేసేవాళ్ళు అనిపిస్తుంది, కానీ జ్ఞానం లేని అటువంటి మనుషులు ఎవరిని ప్రేమించలేని మూర్ఖులు. ఎదుటివారి విషయంలో అంత ఘోరంగా నిర్ణయాలు తీసుకోవడం దుర్మార్గం. అలాంటి చేతలు ఉన్న మనిషి ఇంద్రనీలని తెలియదు. అయినప్పటికీ మీ మాటలు వినడానికి నాకేం ఇబ్బంది లేదు. ఇన్నాళ్ళు బిడ్డ కోసం ఆగిన వాళ్ళు ఈనాడు ఆ తల్లి ఆరోగ్యం కోసం కొద్ది రోజులు ఆగితే తప్పేముంది అన్నాడు మహర్షి అర్థం చేసుకున్నట్లుగా. చాలా మంచి విషయం సార్, మీరు మా పరిస్థితిని అర్థం చేసుకున్నారు. మీ బాధను కూడా నేను అర్థం చేసుకున్నాను. అలాగే మీ బిడ్డ అని తెలిసిన మరుక్షణం మీకు ఇవ్వడానికి నాకు ఏ అభ్యంతరం లేదు. అలాగే అక్క జీవితాన్ని ఒక దారికి తీసుకొచ్చి ఆమెకి ఈ విషయాన్ని అవగాహన చేసుకునేలాగా చెప్పిన తర్వాత నేను ఏ విషయమైనా నిర్ణయించుకుంటానని చెప్పాడు అనురాగ్. జగపతి కూడా మాట్లాడుతూ అనురాగ్ వాళ్ళ గురించి చెబుతూ, మాట ఇస్తే తప్పని మనుషులు సార్, తప్పకుండా మీ కోరిక తీరుతుంది అనుకుందాం. అంతా మంచే జరగాలని భావిద్దాం. ప్రస్తుతం ఉన్న పరీక్షలు మామూలుగా లేవు. ఒకసారి ఇంటికి వెళ్దాం రండి అంటూ ఆహ్వానించాడు అనురాగ్ మహర్షి గారిని. అందరూ కలిసి కీర్తన వాళ్ళ ఇంటికి బయలుదేరారు. అనురాగ్ జగపతితో మహర్షి గారితో ఇంటికి వెళ్ళాడు. హాల్లో అక్క లేకపోవడం చూసి లోపల రూమ్లో ఉందని తలుపు కొట్టాడు. పని మనిషి వచ్చి అక్క ఇక్కడ లేదు, బాబుతో వెనకాల గార్డెన్లో ఉన్నారని చెప్పింది. సరే రండి వెళ్దాం అని అనురాగ్ పక్కకు వెళ్ళి అక్కకు ఫోన్ చేసి విషయాన్ని చెప్పాడు. వేరే ఫ్రెండ్తో వచ్చాను అక్క అని. గార్డెన్లో బాబును ఆడిస్తూ ఉంది కీర్తన. ఒకలాంటి నిరాశ భావాలతో కూడిన వదనంతో బాబు ముందు కావాలని ఆడిస్తున్నట్లు ఉన్న కీర్తనను చూసి మనసులో బాధపడ్డాడు అనురాగ్. చూస్తున్నారుగా అక్క అలా ఉంది. ఈ సమయంలో ఆమెకు బాబును దూరం చేయడం అంత మంచిది కాదు, మీరే గమనించండి అని అనురాగ్ మహర్షితో చెప్పారు. కొద్ది దూరంలో ఉండి కీర్తనను ఆయన గమనించేలాగా చేశాడు అనురాగ్. ఈ అమ్మాయిని చూసినట్లు అనిపిస్తుంది నాకు. హా అవును, నా భార్యను చేర్పించిన హాస్పిటల్లో హౌస్ సర్జన్ డాక్టర్గా వచ్చింది, చూశాను అక్క అంటూ పిలుస్తున్న అనురాగ్ పిలుపుకు వెనక్కు తిరిగి చూసింది కీర్తన. వేరే వాళ్ళు కూడా రావడంతో రండి అంటూ ఆహ్వానించి అక్కడ ఉన్న చైర్స్లో కూర్చోమని చెప్పింది. కీర్తన ముఖం వాడిపోయింది. ఎందుకనో ఆమె శరీరం మీద కొట్టొచ్చినట్లు కనిపిస్తున్న గాయాలు మహర్షికి కూడా లేనిపోని అనుమానాలకు తావిచ్చింది. పచ్చటి ఆమె ఒంటి ఛాయ పై ఎర్రటి గుర్తులు తెలుస్తున్నాయి. అసలు తను వచ్చిన సమయం కరెక్ట్ కాదనిపించింది మహర్షికి. ఎవరో ఒకరు రాసి తెలుసుకోలేని దెబ్బ కొట్టాలని ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు. అలాంటి ఇబ్బందికి కీర్తన గురైందని తెలుస్తూ ఉంది. రాక్షసత్వంగా చేసిన గాయాలు మగవాడి మానసిక బాధలు పెడుతుంటే తల ఎత్తలేని ఒకలాంటి భారమైన పరిస్థితిని తన వేదనను అని అనుభవిస్తున్న కీర్తన ముఖంలో తాండవించినట్లు కనిపించాయి. అనుభవజ్ఞుడైన మహర్షికి ప్రేమ విలువలు తెలుసు. సార్, నిన్నెక్కడో చూశాను అంటున్నారు అక్క అన్నాడు అనురాగ్ ఏమీ తెలియనట్లుగా. అప్పుడు కీర్తన మహర్షి వైపు అలా చూస్తూ ఎక్కడ చూశారు అంటూ కేవలంగా అడిగింది. అలా అనిపించడమే కానీ నాకు కరెక్ట్గా అనుమానం చిక్కలేదులేండి అంటూ మాట దాటేశాడు మహర్షి. ముగ్గురు కలిసి కాసేపు కూర్చొని మాట్లాడుకున్నారు. అంతలో జగపతి బయట ఫోన్ మాట్లాడొచ్చేశాడు. కీర్తన వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. ఎందుకు లేనిపోని ఇబ్బందుల పరిస్థితిలాగా అలా అనుకుంటూ ఆ విషయాన్ని అసలు గమనించుకోకపోవడం ఇబ్బంది కదా. ఈ విషయాన్ని అనురాగ్కైనా చెప్పాలి అనుకున్నాడు జగపతి. ఒంటి మీద గాయాలు కనబడకుండా మేనేజ్ చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. సరే, తెలుగు కుటుంబాలంటే అదొక ప్రేమ, దేశం కాని దేశంలో అదొక ఆనందం అని చెబుతున్న మహర్షి మాటలకు నిజమే అంటూ చూసి నవ్వింది. బాబు పరిగెత్తుకుంటూ వస్తుంటే మహర్షి కళ్ళు అలాగే బాబుని చూశాయి. బాబు చాలా వరకు తనలాగానే ఉన్నాడు. ఏమిటో బాబుని మనస్ఫూర్తిగా పిలవాలని ఉంది, దగ్గరకు తీసుకోవాలని ఉంది. కన్న ప్రేమ పొంగిపోయింది. కన్న తండ్రిగా ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. మహర్షి కొత్తగా ఉన్నారు. వీళ్ళు ఎవరు అంటూ జగపతిని మహర్షిని చూసి అడిగాడు. బాబుని పేరేమిటో చెప్పమ్మా అన్నాడు మహర్షి స్వాగత్ వైపు ఆనందంగా చూస్తూ. నా పేరు అంటున్న బాబు వైపు చూసి లోపలికి వెళ్ళి హోంవర్క్ రాసుకోవాలన్నావుగా, వెళ్ళరా అని చెప్పింది కీర్తన. ఉండు మమ్మీ, అంకుల్ కొత్తగా ఉన్నారు, నాకు నచ్చారు, నేను మాట్లాడతాను, నా పేరు చాలా బాగుంది అంటారు స్కూల్లో కూడా, ఇక్కడ కూడా ఈ అంకుల్ వాళ్ళకి చెప్పే వెళ్తాను అంటూ ఇంగ్లీష్లో మాట్లాడుతూ తన పేరు స్వాగత్ అని చెప్పాడు. సంతోషానికి స్వాగతం కావచ్చు, నువ్వు మా ఇంటి వారసుడిగా నీకు స్వాగతం మేము ఇవ్వాలి అని అనుకుంటున్నాము. మా బంగారు తండ్రి ఆ రోజు ఎప్పుడొస్తుందో అనుకుంటూనే ఆనందంతో గుండె పొంగిపోయింది అని మనసులో అనుకుంటూ ఉన్నాడు మహర్షి. అనురాగ్ మహర్షి గారిని గమనిస్తూ ఎక్కువసేపు ఇక్కడ ఉంచడం అంత మంచిది కాదు అక్క, మానసిక పరిస్థితి కూడా అంత ఇదిగా లేదు. ఎందుకనో మహర్షి గారిని చూసిన తర్వాత మాట్లాడాలి అని ఆమె అనుకోవడం లేదు, బాబు అక్కడ ఉండడం కూడా ఇష్టపడడం లేదు అని గ్రహించాడు అనురాగ్. అదే విషయం అర్థమయ్యేలాగా జగపతికి సైగ చేయడంతో జగపతి బయటకి వెళ్దాం అనురాగ్ అని అంటూ మహర్షి గారిని కూడా రమ్మన్నట్లుగా అర్థంతో ముందుకు నడిచాడు. అక్క, బాబుకి ఆకలి వేస్తుందేమో చూసుకోవాలి, ఎందుకలా ఉన్నావు, లే పైకి, ఆరోగ్యం బాగోకపోతే ఎలా, బాబు విషయంలో నువ్వు తల్లిగా శ్రద్ధగా ఉండొద్దా అని చెప్పి అనురాగ్ బయటకు నడిచాడు. బయటకి నడుస్తున్న మహర్షి మనసులో ఎన్నో అందమైన ఆలోచనలు. బాబుని విడిచి వెళుతుంటే ఏదో బాధ, తెలిసిన నిజం మనసుని ఒక మూలకుతో మెలిపెడుతున్నట్లుగా అనిపించింది. అంతలోనే బాబు రూపము కళ్ళ ముందు కదిలింది. బాబు ఎంతో అందంగా ఉన్నాడు. చెప్పాలంటే నా పోలికలు బాగా కనిపిస్తున్నాయి అని మనసులోనే అనుకుంటున్న మహర్షి మౌనంగానే ఆ విషయానికి ఆనందిస్తున్నాడు. అవును, ప్రస్తుతం కీర్తన గారి పరిస్థితి బాబు తన బిడ్డ అన్న ఆ విషయాన్ని బయట పెట్టడానికి వీల్లేదు. ఆమె మానసికంగా ఏదో డిప్రెషన్లో ఉన్నట్లుగా కనిపిస్తున్నారు. అందుకు ఆమె పరిస్థితిని కళ్ళతో గమనించాక ఇప్పుడు ఆ విషయాన్ని బయట పెట్టడం కరెక్ట్ కాదు అని తనకు తానే నిర్ణయించుకున్నాడు మహర్షి. జగపతి వైపు చూసి అనురాగ్ కళ్ళతోనే సైగ చేయడంతో ఎలా అనిపించింది సార్ బాబును చూస్తుంటే అని అడిగాడు జగపతి మహర్షిని చూస్తూ. ఎంతో అందంగా ఆకాశం వైపు చూసి నవ్వేశాడు మహర్షి.
పెళ్ళయి 15 ఏళ్ళైనా బిడ్డలు లేరు అన్న బాధ నాకు బాబును చూడగానే తీరిపోయిందన్నాడు. అదేమిటి అంటే బాబు మీ బాబు అని తెలిసింది కాబట్టి అలా ఆలోచిస్తున్నారా అన్నాడు జగపతి. ఎదుటి వ్యక్తి మనసులో విషయాన్ని ఎంతో తెలివిగా బయటకు లాగగల సత్తా జగపతి మాటలకు ఉంది. అనురాగ్ ఆ విషయాన్ని గమనిస్తూ ఉన్నాడు. మరి నిర్ణయం తీసుకోవాల్సిన వాడు అనురాగ్. అక్క ఉన్న పరిస్థితి మీకు అర్థమైనట్టుంది అన్నాడు అనురాగ్. అవును, బాబు గురించి నేను ఇప్పుడు ప్రస్తావించను, కానీ కొద్దిగా సమయం తీసుకున్నా కానీ నా బిడ్డను నాకు ఇస్తారు అన్న ఆశ మాత్రం ఉంది. మీలో ఆ నిజాయితీ నాకు కనిపిస్తుంది. నా బిడ్డ ముమ్మూర్తుల నాలాగే ఉన్నాడు అంటూ ఆనందంగా చెప్పేశాడు మహర్షి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి. అనురాగ్ అలాగే చూస్తుంటే, అవును చిన్నతనంలో నేను అలాగే ఉన్నాను. బాబును కలవాలి అనుకున్నప్పుడు ఈ వయసులో నా ఫోటోలన్నీ కూడా చూసుకున్నాను. ఇదిగోండి ఈ ఫోటోలు కూడా తీసుకొచ్చాను అంటూ రెండు ఫోటోలు చూపించాడు మహర్షి. అనురాగ్ ఆశ్చర్యపోయాడు. నిజమే, ముమ్మూర్తుల మహర్షి గారిలాగానే ఉన్నాడు బాబు. భగవంతుడు ఒక్కో తప్పు చేసినప్పుడు అది దిద్దుకోవడానికి ముందే ఒక నిర్ణయం తీసుకుంటాడేమో తెలియదు. కానీ ఈ విధంగా దూరమైన పిల్లలకు తల్లిదండ్రుల పోలికలను బాగా ఇస్తాడు. ఆ తర్వాత ఆ బిడ్డను ఆ తల్లిదండ్రుల దగ్గరకు చేర్చాలి అన్న ఆలోచన కాబోలు అని అనుకున్నాడు జగపతి. నాకు ఆనందంగా అనిపించింది. బిడ్డను చూడగానే గుండెలకు హత్తుకోవాలి అనిపించింది, మాట్లాడాలి అనిపించింది. ఎంత ముద్దుగా మాట్లాడుతున్నాడో బాబు అంటూ మురిసిపోతూ ఉన్నారు మహర్షి. అనురాగ్ సైగ చేయడంతో జగపతి మాట్లాడుతూ, నేను మీ విషయాలు వీడియో తీశాను. బాబుని కాసేపు ఈ వీడియో చూసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా పరిస్థితులు చక్కబడ్డప్పుడు అన్ని వివరాలు అనురాగ్ తెలుసుకున్నప్పుడు తెలియజేస్తారు అన్నాడు జగపతి. మీ బిడ్డను మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాము. ఈలోపు మా అక్క బిడ్డను మీకు ఇవ్వడానికి ఒప్పుకునేలాగా రెడీ చేస్తాము. ఆమె మనసును సిద్ధం చేయాలి అని చెప్పాడు అనురాగ్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.